ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాశులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం. అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడున్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు, వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మరి కర్కాటక రాశిలో బుధుడు, సింహ రాశిలో కేతువు, అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు. మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు, మీనరాశిలో శని, మరి చంద్రుడు 27 రోజులు 27 నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది. కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మనం ఎలా ఉంటుంది, ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు, చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం, ఆ ప్రయత్నంతో పాటు దైవబలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం. ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం, అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది, మనల్ని నడిపించేది, మనం చూసుకుని నడిచేది. ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా ముందుగా మనం మేషరాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి 6వ స్థానంలో శని, భాగ్యస్థానంలో గురుడు, మరి దశమ స్థానంలో బుధుడు. ఈ విధంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మొట్టమొదటి 15 రోజులు ఎలా ఉన్నా తర్వాత 15 రోజుల్లో చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆత్మస్థైర్యం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, ప్రతి పని కూడా సాహసంగా ముందుకు వెళ్ళగలుగుతారు. రాబోయే ఆపదలను గుర్తించి నివారించేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఇది అత్యద్భుతమైనటువంటి విషయం. అంటే మీ ప్లానింగ్ విధానంలో మనం ఇలా పెడితే ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఇలా పెడితే ఈ ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. అంచేత ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి గురుబలం వల్ల. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు గతం కంటే కొద్దిగా అనుకూలంగా ఉంటాయి.
ఇంకా శాటర్న్ ప్రభావం వల్ల కూడా ఎంతటి కష్టమైన పనినైనా మీరు చేయగలుగుతారు. ఆత్మస్థైర్యం, ధైర్యం అన్నీ కూడా ఉంటాయి. చిన్న చిన్న కోపము మరి పంచమ స్థానంలో రాహు ఉండడం వల్ల కోపము, ఇరిటేషను, ఆకస్మిక నిర్ణయాలు కొంత ఇబ్బందులు అప్పుడప్పుడు కలిగించేటువంటి పరిస్థితి కనపడుతోంది. కనపడినా వాటిని పక్కన పెట్టి విజయం వైపుకు ముందుకు వెళ్ళగలుగుతారు. విద్యార్థులకు మంచి అవకాశాలు ఉంటాయి. మహిళలు కూడా సమాజంలో ముందుకు దూసుకు వెళ్ళగలుగుతారు. వృత్తుల పరంగా కలిగిన వారికి కూడా డెవలప్మెంట్స్ చాలా బాగున్నాయి. IT రంగము, షేర్స్, రియల్ ఎస్టేట్ ఇలా ఇటువంటి రంగాల వారికి అందరికీ కూడా అనుకూలంగా ఉన్నాయి. మరి కుజుడు కూడా లాభస్థానంలో ఉన్నాడు. వీరికి స్థిరాస్తి వ్యవహారాలు కూడా లాభించేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. చేత మొత్తం మీద ఈ జూలై నెల వీరికి అనుకూలమైనటువంటి వాతావరణంలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి కొన్ని కొన్ని విషయాలు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. పంచమంలో ఉన్న రాహువునకు తప్పనిసరిగా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. శివపార్వతులు కలిగిన దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క శుక్రవారం నాడు అమ్మవారికి గౌరీ పూజ చెయ్యాలి. కుల దైవాన్ని పూజించాలి, గౌరీ పూజ చెయ్యాలి. గాజులు లాంటివి అమ్మవారికి ఇవ్వాలి. జాకెట్ గుడ్డ గాజులు అమ్మవారికి సమర్పించి పుష్పాలతో, తెల్లని పుష్పాలతో అమ్మవారిని పూజిస్తూ ఉండండి. మీకు అవకాశం ఉన్నప్పుడు దుర్గా సప్తశ్లోకి అనే దాన్ని పఠిస్తూ ఉండండి. శుక్రవార నియమం చేయండి. వీలైనప్పుడు గాజులు చక్కగా వేసి అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉండండి. ఈ విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు సర్వత్రా విజయాన్ని పొందగలుగుతారు. స్వస్తి. ధనుర్రాశి. ఈ ధనురాశి వారికి సప్తమంలోనే గురుడు, షష్టంలో శుక్రుడు. అంటే విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. వివాహాది శుభప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. లైఫ్ పార్ట్నర్తో ఆనుకూల్యమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలున్నా తప్పనిసరిగా తగ్గుతాయి. సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. శివక్షేత్రాలను దర్శిస్తారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. పబ్లిక్ లో రిలేషన్స్ పెరుగుతాయి. సంతానపరమైనటువంటి అభివృద్ధితో పాటు గౌరవ మర్యాదలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా కాస్త గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చిన్న చిన్న వృత్తులు చేసేవారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. దీని వ్యాపార పరంగా కూడా ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, షేర్స్, IT రంగం వారికి చేతి వృత్తి పని వారికి, మెడికల్ గృహోపకరణాల వారికి కాస్త అనుకూలంగా ఉన్నది. ఉన్నప్పటికీ సాటర్న్ అర్ధాష్టమ శని ప్రభావం కూడా మీకు ఉన్నది. ఎవరో ఏదో రకమైన ఇబ్బంది పెడుతూ ఉండడం, స్వల్పమైన సమస్యలు వస్తూ ఉండడం, ఒక పనికి ఒకసారి పెడితే ఆయన దొరకపోయి 3 సార్లు దొరకడం, ఇటువంటి ఇబ్బందులు మీకు కనపడుతూ ఉంటాయి. అంచేత ఒక ప్రణాళిక లేకపోవడం అవ్వచ్చు, కొన్ని పనులు మీరు బద్దకించడం వల్ల అవ్వచ్చు, మీరు ఇన్ టైంలో కొన్ని పనులు చేయకపోవడం అవ్వచ్చు. ఇవన్నీ సాటర్న్ ప్రభావం వల్లనే కలుగుతాయి. మనం రాంగ్ రూట్లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అవుతాయి. అంచేత మనం కరెక్ట్ రూట్లో వెళ్ళాలి. అంతేగాని శని ప్రభావం అనుకోకూడదు. ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టడం, అధికారులు కూడా ఏమీ చూడకుండా సంతకాలు పెట్టడం, గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం, ఇవన్నీ కూడా అవివేకం అవుతాయి. ఇటువంటి తెలివి తక్కువ పనులు మాత్రం ఈ రాశి వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. రాంగ్ డెసిషన్ ఎప్పుడూ తీసుకోకూడదు. మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్గా ఉండాలి, విధి విహితంగా ఉండాలి, రూల్ ప్రకారం ఉండాలి. అలా ఉన్నట్లయితే మీకు శని ప్రభావం ఏమీ ఉండదు. గురుడి యొక్క ప్రభావంతో మరి కాస్త అనుకూలమైన ప్రభావం మీకు కనబడుతుంది. సంఖ్యల్లో 3, రంగుల్లో ఎరుపు తెలుపు ఎక్కువగా వాడండి. దానాల్లో తిలదానం చేయండి. వారాల్లో సోమవారం చేయండి. సోమవారం చేస్తూ మీరు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. తిలదానం తప్పనిసరిగా చేస్తూ ఉండండి. నల్లని వస్త్రం కూడా ఇవ్వండి. శని భగవానుడికి శనివారం అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి. స్వస్తి.